హలో ఫ్రెండ్స్, మా జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కి స్వాగతం. గవర్నమెంట్ జాబ్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ వివరాలు. తాజాగా తెలంగాణ రాష్ట్ర లెవెల్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డ్ నుండి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం ఖాళీలు నూట పద్దెనిమిది. జీతం యాభై నాలుగు వేల రెండు వందల ఇరవై నుంచి ఒక లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై. అర్హతలు: వయస్సు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ముప్పై నాలుగు సంవత్సరాలు మించకూడదు. B C, S C, S T, E W S, ex servicemen, N C C ఇన్స్ట్రక్టర్స్కి వయసులో సడలింపు ఉంటుంది. విద్యార్హత: ఏదైనా బ్యాచిలర్ డిగ్రీతో లా డిగ్రీ, ఎల్ఎల్బి లేదా బిఎల్ లేదా ఇంటర్మీడియట్ తర్వాత ఐదు సంవత్సరాల లా కోర్స్ పూర్తి చేసిన వారు కూడా అర్హులు. కనీసం మూడు సంవత్సరాల క్రిమినల్ కోర్టుల్లో అడ్వకేట్గా యాక్టివ్ ప్రాక్టీస్ చేసి ఉండాలి. నోటిఫికేషన్ తేదీ ఆగస్ట్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు నాటికి కూడా అడ్వకేట్గా ప్రాక్టీస్ కొనసాగించాలి. ఎలా దరఖాస్తు చేసుకోవాలి? దరఖాస్తు విధానం పూర్తిగా ఆన్లైన్లో మాత్రమే. అధికారిక వెబ్సైట్ లింకు డిస్క్రిప్షన్లో ఉంది. మొదట మొబైల్ నంబర్తో రిజిస్టర్ చేసుకోవాలి. ఫీజు క్రెడిట్ కార్డు లేదా డెబిట్ కార్డు లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించాలి. తర్వాతే ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఒక కంటే ఎక్కువ అప్లికేషన్లు సబ్మిట్ చేస్తే అన్నీ రద్దు అవుతాయి. ఎంపిక విధానం: రాత పరీక్ష, పేపర్ వన్, ఆబ్జెక్టివ్ రెండు వందలు ప్రశ్నలు, రెండు వందలు మార్కులు, నెగటివ్ మార్కింగ్ సున్నా పాయింట్ రెండు ఐదు. పేపర్ టూ, డిస్క్రిప్టివ్ రెండు వందలు మార్కులు, డ్రాఫ్టింగ్, ప్లీడింగ్. కనీస అర్హత మార్కులు ఓసీఈడబ్ల్యూఎస్ నలభై, బీసీ ముప్పై ఐదు, ఎస్సీ ఎస్టీఓహెచ్ ముప్పై శాతం. ఫైనల్ సెలక్షన్ రెండు పేపర్ల మార్కుల ఆధారంగా జరుగుతుంది. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు అసిస్టెంట్ public ప్రాసిక్యూటర్ల నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. పరీక్షా సిలబస్: భారత రాజ్యాంగం, criminal procedure code, I P C, evidence act, minor acts, central Telangana state acts. Paper two ప్రత్యేకంగా డ్రాఫ్టింగ్, ప్లీడింగ్ పై దృష్టి. ముఖ్య తేదీలు: అప్లికేషన్ ప్రారంభ తేదీ త్వరలో ప్రెస్ రిలీజ్ ద్వారా ప్రకటిస్తారు.
చివరి తేదీ ప్రెస్ రిలీజ్లో ప్రకటిస్తారు. పరీక్ష తేదీలు తరువాత తెలియజేస్తారు. కాబట్టి అభ్యర్థులు రెగ్యులర్గా అధికారిక వెబ్సైట్ని చెక్ చేస్తూ ఉండాలి. ముఖ్య సూచనలు: తప్పు వివరాలు ఇచ్చిన వారి అప్లికేషన్లు రద్దు అవుతాయి. సర్టిఫికేట్స్ వెరిఫికేషన్లో అసలు పత్రాలు చూపించాలి. ఎంపిక తుది కాదు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ మెడికల్ టెస్టుల తర్వాతే ఫైనల్ అవుతుంది. ఇవి తెలంగాణ రాష్ట్ర పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డ్ విడుదల చేసిన అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టుల నోటిఫికేషన్ వివరాలు. మా JOB ASPIRANTS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.